శ్రీమాత్రే నమః. Astro Lifeparihar ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారిని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు 10 నిమిషాలు ఈ వీడియో వినడం ద్వారానా ఈ వీడియో ద్వారా మీకు విలువైనటువంటి 100 సంవత్సరాల భవిష్యత్తుకు ఉపయోగపడే సమాచారం అనేది తెలియబోతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి. ఈ వృషభ రాశి వారిది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారండి. ఎప్పుడైనా సరే ఎదుటివారికి సహాయం చేయాలని కోరుకుంటారు. ఎదుటివారి గురించి మంచి ఆలోచన తప్ప మనసులో కూడా చెడుగా ఆలోచించరనమాట. అన్నింటికీ మించి ఈ వృషభ రాశి వారికి కష్టాలనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. చిన్న వయసులో, యుక్త వయసులో, వృద్ధాప్యంలో ఇలా మనం చూసుకుంటూ పోతే వీరికి మొత్తం కూడా కష్టాలే ఉన్నాయని చెప్పుకోవచ్చు అనమాట. కష్టజీవులు, చాకరీ అంటే పని కోసమే పుట్టారా అన్నట్లుగా ఉంటుందన్నమాట వీరి జీవితం. ఇలా కష్టం అనేది మనకి వృషభం అంటే ఎద్దు. ఎద్దు చూడండి ఎంత కష్టపడుతుందో, ఎంత చాకరీ చేస్తుందో, ఎంత ఓర్పుగా ఉంటుందో అలా ఉంటుందన్నమాట వీరి జీవితం. వీరి ఆలోచన విధానం కూడా అంటే వీరికి కోపం కూడా అలాగే ఉంటుంది, అలాగే శక్తి కూడా అలాగే ఉంటుందన్నమాట. అయితే ఈ మధ్య కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వారు బాధపడుతూ ఉంటారన్నమాట. ఎందుకంటే చుట్టూ నలుగురు అనుకూలంగా ఉన్నప్పుడు ఏంటంటే ఎంత కష్టాన్నైనా మనం మర్చిపోగలుగుతాము. కానీ ఇప్పుడు ఈ సమాజంలో ఎలా ఉంటున్నారు అంటే గుంట నక్కల్లాగా తయారయ్యారనమాట. అంటే ఒక మాటలో చెప్పాలంటే బయట వారంటే సహజమండి. బయట వారిని మనం ప్రత్యేకంగా అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఇళ్లల్లోనే మన కుటుంబ సభ్యుల్లో ఏంటంటే మనం ఎంత కష్టం చేస్తూ ఉన్నా కూడా ఆ కష్టాన్ని అంటే దానికి సంబంధించినటువంటి ఆ సంపాదనకు అనుభవిస్తూ కూడా కనీసం గౌరవ మర్యాదలు అనేవి లేకుండా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది విషయానికి వస్తే, అందరూ అని కాదండి, కొంతమంది విషయానికి వస్తే అలాగే వృషభ రాశి వాళ్ళలో కూడా ఏంటంటే కొంతమందిని గమనించినట్లయితే కొంచెం ఇంట్లో మర్యాద అనేది కొంచెం తక్కువగా మాట్లాడటము, విలువ లేకుండా మాట్లాడటము ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే కొంచెం మానసికంగా ఉంటుందన్నమాట. అంటే వీళ్ళ కోసమా నేను ఇంత కష్టపడుతుంది, వీళ్ళ కోసమా ఇదంతా చేస్తుంది అని చెప్పేసి కొంచెం మానసికంగా కృంగిపోతూ ఉంటారనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే కుటుంబ యజమానిని గౌరవించాలి, భార్య భర్తను బాగు చేసుకోవాలి, భర్త భార్యను బాగా చూసుకోవాలి అన్నమాట. అలాగే ఒకరినొకరు అర్థం చేసుకుని సర్దుకుపోతేనే సంసారాలు అనేవి సజావుగా సాగుతాయన్నమాట. అయితే ఈ వృషభ రాశి వారు ఏంటంటే మీరు అంటే అన్ని రంగాల్లో ఉంటారన్నమాట. కొంతమంది ఉద్యోగం చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది వ్యాపారం చేసేవాళ్ళు ఉంటారు, లేదా చిన్న చిన్న కూలీ పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు.
ఇన్ని రకాలుగా ఉంటూ ఉంటారు. అయితే ఈ వృషభ రాశి వారు పనిచేసే కాడేనండి ఒక స్త్రీ వీరిని గమనిస్తూ ఉంటుందన్నమాట. అంటే మీరు పెద్దగా పట్టించుకోరు. కొంతమందికి తెలిసి ఉండొచ్చు ఆ స్త్రీ ఎవరో, కొంతమందికి తెలియకపో ఉండవచ్చు, కొంతమందికి వారు అంత బిజీలో ఉండి పట్టించుకోకపోవచ్చు. కాకపోతే ఆ స్త్రీ ఏంటంటే వీరిని గమనిస్తూ ఉంటుందన్నమాట. ఈ వృషభ రాశి వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా చక్కగా ఉంటారనమాట. మంచి హైట్ తోటి, మంచి పర్సనాలిటీ తోటి, చామంచాయిగా ఉంటూ ముఖంలో కలగా ఉంటారనమాట. లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట. ఇలా ఈ వృషభ రాశి వారు మంచి రూపవంతులు, అలాగే గుణవంతులు, సంస్కారవంతులు కూడా. ఈ వృషభ రాశి పురుషులు ఎవరైతే ఉన్నారో వారు స్త్రీలను బాగా గౌరవిస్తారనమాట. అంటే ప్రతి ఒక్కరిని కూడా పెద్దవాళ్ళైతే తల్లితో సమానంగా, చిన్నవారైతే తోబుట్టుతో వాళ్ళు చూసుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే కష్టాల్లో నలిగి పెరిగినటువంటి వ్యక్తులు కాబట్టి ఎవరితో ఎలా ఉండాలి అన్న విషయాలు ఈ వృషభ రాశి వారికి బాగా తెలుసు అన్నమాట. అయితే వీరి పనుల్లో మీరు ఉంటామంటే బిజీగా ఉంటున్నప్పుడు ఏంటంటే ఆ స్త్రీ పదే పదే గమనిస్తూ ఉంటుందండి. వీరి వైపు చూస్తూ ఉండటం, వారు పనిచేసేటువంటి విధానాన్ని చూడటం, వారు ఎవరితోనైనా మాట్లాడుతుంటే ఆ మాటల్ని గమనించడం, ఇలాగ ప్రతిదీ అంటే వారి కుటుంబ విషయాలు తెలుసుకోవటం, వారి గురించి ఆసక్తిగా వేరే వాళ్ళని అడగటం, ఇలా ఏంటంటే స్త్రీ కొన్ని సంవత్సరాల నుంచి మిమ్మల్ని గమనిస్తూ ఉంటుంది. కొన్ని సంవత్సరాలు కొంచెం చిన్న చిన్నవి మనం లోటుపాట్లు జరుగుతున్నప్పటికీ కూడా ఇట్లా గమనిస్తూ ఉంటుందన్నమాట. మీరు ఏంటంటే పెద్దగా పట్టించుకోరు, మీ పనిలో మీరు ఉంటారు. ఒక్కసారి చూసినా కూడా ఏముందిలే అని చెప్పేసి లైట్ తీసుకుంటారనమాట. కొంతమంది ఏంటంటే ఇంకా డేర్ చేసి ముందుకొచ్చి మాట్లాడటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఆ స్త్రీని మీరు ఎలా గుర్తుపట్టాలి, అసలు ఆ స్త్రీ ఎవరు అనేటువంటి సందేహం వస్తే ఆ స్త్రీ ఎవరు అనే విషయం ఏంటంటే ఆ స్త్రీ మీరు పనిచేసే చుట్టుపక్కల ప్రదేశాల్లో ఉండవచ్చు, లేకపోతే మీ బంధువుల రూపంలో ఉండి ఉండవచ్చు, లేదా మీ స్నేహితుల రూపంలో ఉండి ఉండవచ్చు. తను ఏంటంటే ఏదో ఒక రూపంలో ఒక కారణం లేకుండా మీతో మాట్లాడటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అంటే ఆ యొక్క సూచనను బట్టి మీరు గుర్తుపట్టొచ్చు అన్నమాట. అంటే పదే పదే ఊరుకునే ఫోన్ చేయటం, ఫోన్ నెంబర్ తెలుసుకుని ఫోన్లు చేయటం, మిమ్మల్ని విపరీతంగా ఇబ్బంది పెట్టడం, పొగడడం, ప్రతిసారి మీతో మాట్లాడని చూడడం, ఇలా మీ యొక్క ప్రతి కదలికని కూడా గమనించడం ఇలా చేస్తూ ఉంటుందండి. మరి ఆ స్త్రీ ఎవరు ఏంటి అంటే ఎందుకు అలా చేస్తుంది? ఇక్కడ వచ్చేటప్పటికి మీరు ప్రతి ఒక్కరిని కూడా తప్పుగా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం లేదండి. ఎందుకంటే ఆడైనా మగైనా అందరినీ మనుషులందరే ఒకటే, మనుషులందరూ కూడా ఒకటేనండి. కొంతమంది చేసేటువంటి పని విధానం కానివ్వండి, మాట తీరు కానివ్వండి, వారు చురుకుగా ఉండేదాన్ని బట్టి, హుషారుగా ఉండేదాన్ని బట్టి కొంచెం ఏదైనా చక్కగా ఉంటే అలా చూస్తూ ఉంటారు. ప్రతి చూపులో మనం తప్పును వెతకకూడదు. ఎందుకంటే అభిమానంతో చూసేవాళ్ళు ఉంటారు, ఫ్రెండ్లీగా చూసేవాళ్ళు ఉంటారు. అలాగే మంచితనం మనం తీసుకోవాలన్నమాట.
ఎప్పుడైనా సరే ఏ విషయంలోనైనా సరే మనం మంచిని తీసుకోవాలి, చెడును వదిలేయాలన్నమాట. అలా ఎందుకు అభిమానం అనేది ఎందుకు నచ్చుతుందో తెలీదు, కానీ కొంతమంది ఆడవాళ్ళకి మగవాళ్ళు నచ్చుతూ ఉంటారు, మగవాళ్ళకి ఆడవాళ్ళు నచ్చుతూ ఉంటారు. అది మన మనసుకు తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళు మీకన్నా పెద్దవారైతే తోబుట్టిన వాళ్ళలాగా అంటే అక్కల్లాగా లేదా చెల్లెల్లాగా అనుకోండి, లేదా మంచి స్నేహితులుగా అనుకోండి, ఇంకా పెద్దవారు అనుకోండి తల్లితో సమానంగా చూడండి. అంతేగాని మనం ఎక్కడా కూడా తప్పు పట్టాల్సినటువంటి అవసరం అయితే లేదండి. అలాగే ఆ స్త్రీ కూడా ఎటువంటి చెడు దృష్టితో మిమ్మల్ని చూస్తూ ఉండదు. మీ మీద చాలా గౌరవంతో, మీ మీద చాలా మర్యాదతోటి, అంటే మీ యొక్క ప్రతి పని విధానం అంటే మీ యొక్క కుటుంబంతో మీరు ఉండేటటువంటి పద్ధతి కానివ్వండి, కుటుంబంని మీరు బాగా చూసుకోవటం, మీరు సంపాదించే విధానం కానివ్వండి, ఇలా ఉన్నటువంటి నీతి నిజాయితీ నచ్చి ఇలా ఉండాలి అని చెప్పి తను మిమ్మల్ని అభిమానిస్తూ ఉంటుందన్నమాట, గౌరవిస్తూ ఉంటుంది. అంతేకాని ఆ స్త్రీ వల్ల మీకు ఎటువంటి నష్టం ఉండదన్నమాట. కాబట్టి ఇది మీరు గమనించండి. ఇంకా ఏంటంటే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి పురుషులకు వివాహం కాని వారు అయితే ఒకవేళ ఆ స్త్రీకి కూడా వివాహం కాకపోతే మీరు ఆ స్త్రీని వివాహం చేసుకోవచ్చు. ఎందుకంటే మనల్ని ప్రేమించే వాళ్ళకన్నా అంటే మనం ప్రేమించే వాళ్ళకన్నా కూడా మనల్ని ప్రేమించే వాళ్ళు దొరకడం నిజంగా అదృష్టం అన్నమాట. కాబట్టి అంత ప్రేమ మీద చూపిస్తున్నప్పుడు అలాంటి వారిని వివాహం చేసుకోవటం వల్ల మీ జీవితం అనేది చాలా బాగుంటుందన్నమాట. కాబట్టి ఒకసారి కుటుంబ సభ్యులతో మాట్లాడి వివాహం చేసుకోండి. లేదు వివాహం అయ్యింది మాకు ఆల్రెడీ అని చెప్పేసి మీరు అనుకుంటే ఆ స్త్రీని ఇంతకుముందు మనం చెప్పినట్లుగా ఒక మంచి స్నేహితురాలాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా, ఒక తల్లిలాగా మీరు ఇలా చూడండి. అంతేకాని అవమానించవద్దు, చులకనగా చూసుకోవద్దు. గౌరవాన్ని ఎప్పుడూ సరే ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ప్రతి ఒక్కరి అంటే వృషభ రాశి వారి పురుషులు వచ్చేటప్పటికి ఎవరిని కూడా తక్కువగా చూడండి. స్త్రీలను చాలా గౌరవిస్తూ ఉంటారన్నమాట, చాలా అభిమానిస్తూ ఉంటారు. కాబట్టి ఈ వృషభ రాశి వారి పురుషుల గురించి అసలు ఎక్కడ మనం తక్కువగా తప్పుగా చెప్పాల్సినటువంటి అవసరం అనేది లేదనమాట. కాకపోతే స్త్రీ మీకు ఏదైనా సహాయం చేయాలి అనుకుంటే, ఒకవేళ ఏదైనా డబ్బు పరంగా ఏదైనా అవసరాలు ఉన్నాయి అనుకోండి, తీసుకుని మళ్ళీ ఇవ్వండి. అంతేగాని ఇవ్వగలను అనుకుంటే అడిగి తీసుకుని మళ్ళీ ఇవ్వండి, అంతే తప్ప ఏదైనా ఒక మంచి సలహా ఇస్తారనుకోండి తీసుకోండి. మనకి మంచి మాట ఎవరైనా చెప్పినప్పుడు చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే, తెలియని వ్యక్తులైనా సరే ఎవరిచ్చినా కూడా ఆ సలహా అనేది తీసుకోవాలన్నమాట. ఆ స్త్రీ సలహాలు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. కాకపోతే మీరు పెద్దగా పట్టించుకోరు. ఆ విషయాన్ని అయినా సరే మంచిని తీసుకోండి, అంతవరకే. దానివల్ల ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఆ స్త్రీ ఇంకా చాలా మీకు ఇబ్బందులకు గురి చేసే అవకాశాలు కూడా ఏమీ లేవండి. భార్య మిమ్మల్ని ఎంత ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుందో ఈ వృషభ రాశి పురుషులు అంటే వారి భార్యను మీరు గమనించినట్లయితే మీ భార్య మిమ్మల్ని చాలా ప్రాణంగా ప్రేమిస్తుంది. మీ కుటుంబం కోసం తను ఎంతో కష్టపడుతుంది. ఇంట్లో పని అంటే ఆడవారికి చాలా ఉంటుందండి. కాబట్టి మీ భార్య అంటే ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటారు, కానీ నిజమైనటువంటి ప్రేమ మీ కళ్ళ ముందు మీ ఇంట్లోనే ఉందన్నమాట. మీ భార్య కన్నా ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మీకోసం తన తల్లిని, తన తండ్రిని అందరినీ కూడా వదిలిపెట్టుకుని మిమ్మల్ని వివాహం చేసుకొని మీ చేయి పట్టుకుని వచ్చింది. అలాంటి భార్యని ఎంతగానో చాలా ప్రేమగా చూసుకోవాలన్నమాట.
మీకు పిల్లల్ని అంటే పిల్లల్ని చూసుకోవటం, కుటుంబాన్ని చూసుకోవటం, ఇలా ఏంటంటే తను తిన్నా తినకపోయినా కూడా మీకోసం మీ లోకంలో బ్రతుకుతూ ఉంటుంది. ఆడమనిషి కాబట్టి మీ భార్యను ప్రేమగా పలకరించండి, మీ భార్యను ఆప్యాయతగా పలకరించండి. తనకు మీరు ఇచ్చేటువంటి నిజమైనటువంటి సంపద అదేనన్నమాట. కాబట్టి ఆ స్త్రీ మీ భార్య కూడా అవ్వచ్చు, అలాగే మీ తల్లి కూడా అవ్వచ్చు. మిమ్మల్ని తల్లి కంటే మంచిగా గమనించినట్లయితే ఎన్నో రకాల బంధాల్లో ఉండే చెడ్డ తండ్రి ఉండవచ్చు, కానీ చెడ్డ పిల్లలు ఉండవచ్చు, కానీ అలాగే మనకి ఎవరైనా సరే చెడుగా మనం ఇలా ఆలోచించవచ్చు. కానీ తల్లి విషయంలో వచ్చేటప్పటికి మాత్రం చెడ్డ తల్లి అనేవాళ్ళు ఉండరండి. ప్రతి తల్లి కూడా అంటే దేవుడు మన దగ్గర ఉండలేక తల్లిని పెడుతూ ఉంటారన్నమాట. అంటే ఆ తల్లి చిన్నప్పటి నుంచి కూడా కనీ పెంచి కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చింది కదా, అందుకే మనం తల్లిని దైవంగా భావిస్తూ ఉంటాం. కొంతమంది ఏంటంటే ఒక వయసు వచ్చిన తర్వాత పెద్దవాళ్ళని తల్లిదండ్రులని గౌరవించకుండా చాలా బాధ పెడుతూ ఉంటారు. ఒకవేళ వాళ్ళు ఏదైనా తొందరపాటులో అని ఉండవచ్చు, దానికి కాదని. ఎందుకంటే ఒకసారి పెద్దవాళ్ళు కూడా కొంచెం దురుసుగా దూకుడుగా మాట్లాడుతూ రెచ్చగొట్టేలాగా మాట్లాడుతూ ఉంటారు. అలా ఎప్పుడైనా అన్నప్పుడు ఒక మాట అనుకున్నా సరిపోయేది, కానీ తల్లిని మాత్రం గౌరవించాలండి. వాళ్ళు ఏదన్నా వాళ్ళకి ఎందుకంటే ప్రేమ అనేది లేకుండా ఉండదనమాట. ఒకవేళ సరే కొంచెం గయ్యాళతనంగా ఉన్నప్పటికీ కూడా మీరు ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోకండి. ఎందుకంటే మీ మంచితనం మీకే ఉంటుంది. మీరు చేసేది ఎప్పుడైనా కూడా ఎటు పోదండి, మీ దగ్గరికే వస్తుంది. మన ఆలోచనలు మారినంత కాలము ఎవరు కూడా మనల్ని ఏమీ చేయలేరన్నమాట. కాబట్టి మీ పని మీరు చేసుకుంటూ ప్రశాంతంగా ఉండండి. శత్రువులు ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళని దూరం పెట్టేసేయండి. ఎందుకంటే మీకు కొంచెం కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు ఏదన్నా అంటే గతంలో మీ వల్ల తెలిసి తెలియక కానీ ఎవరైనా నష్టపోయి ఉన్నారో అలాంటి వారు కూడా ఏంటంటే కొంచెం అభిమానం ఉన్నట్టుగా నటిస్తూ ఉంటారన్నమాట. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు దూరం పెట్టేసేయండి. మీ పని మీరు చూసుకోండి. ఎవరితో కూడా కోపంగా మాట్లాడకూడదు. ఎందుకంటే మనం స్ట్రెస్లో ఉండి, మనం బాధల్లో ఉండి, మనం పని ఒత్తిడిలో ఉంటే అరిచినా గోల చేసినా కోప్పడినా ఎవరు కూడా అర్థం చేసుకోరు. కాబట్టి మాట తీరును చూస్తారు. కాబట్టి చేతనైనంత వరకు చేసుకుని ఎదుటివారితో ఓర్పుగా మాట్లాడుతూ ఉంటే శత్రు బాధలు అనేవి తగ్గుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఆ స్త్రీ వల్ల అయితే మాత్రం మీకు 100కి 100% ఉపయోగమే ఉంది, కానీ ఎటువంటి నష్టం అనేది లేదనమాట. అలాగే మీరు మీ జీవితంలో ఓర్పుగా సహనంగా సరిదిద్దుకుంటూ వెళ్ళాలి. అర్థమైంది కదండి వృషభ రాశి వారి వారి జీవితంలో ఉన్నటువంటి ఆ స్త్రీ ఎవరు ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియో అనేది చేరుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి శ్రీమాత్రే నమః అని చిన్న కామెంట్ చేయండి. Thank you.